అందరికీ ఈనాడు ముఖ్యంగా నా అభిమానులు జగనన్న సైనికులు ఏర్పాటు చేసినటువంటి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించి హక్కును చేర్చుకున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి సంఘీభావం తెలియజేస్తూ, ప్రసన్న వెంకటేశ్వర స్వామికి మొక్కుకొని మాతోటే కలిసి నడిచేదానికి వాళ్ళు మొక్కుకున్న మొక్కు ఈ తీరిన సందర్భంగా బెలకోట క్షేత్రం శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి నా వైఎస్ఆర్ కుటుంబం, జగనన్న కుటుంబం మొత్తానికి, ఇక్కడికి విచ్చేసిన మీడియా సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా గత సంవత్సర కాలం నాడు మా కుటుంబంలో చిన్న సమస్య వచ్చింది మాట వాస్తవం. ఈనాడు మా అధినాయకుడు మరలా రాబోయేటటువంటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రెండవసారి ఈ రాష్ట్రానికి మరలా ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టుకున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గతంలో అనేక మార్లు మేము తెలియజేశాం. మా కుటుంబంలో సమస్యని మమ్మల్ని అందరినీ కూడా మాకు తల్లి తండ్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఎందుకంటే ఇది మా కుటుంబం. ఈ కుటుంబంలో వచ్చిన సమస్యని శాసనసభ్యులు గారు, గౌరవ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారితో చర్చించి ఈ సమస్యని పరిష్కారం చేసి మరలా మమ్మల్ని హక్కును చేర్చుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఈ రాష్ట్రంలో మరలా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరలా రెండవసారి ముఖ్యమంత్రి చేసుకునేంత వరకు కూడా, అలాగే కావలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఎగరేసే దాంట్లో రెండవసారి కాకుండా మూడవసారి కూడా గౌరవ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకునే దానికి మేమంతా జగనన్న సైనికులుగా సమిష్టి సమన్వయ కృషితో ముందుకు పోతామని తెలియజేసుకుంటూ, అంతేకాకుండా నేను ఈ సందర్భంగా ముఖ్యంగా చెప్పదలుచుకున్నాను, నిన్న మీ మీడియాలోనే, ఎందుకంటే ఎవరో పనికి మాలినోళ్ళు, ఎదవలు కొందరుంటారు, దుర్మార్గులు కొందరుంటారు, దుష్ట చతుష్టయం పన్నేదానికి అనేక మంది కుట్రలు చేస్తుంటారు. ఇది నిజమా కాదా, వాస్తవమా కాదా? మన్నెమాల సుకుమార్ రెడ్డి వ్యక్తిత్వం ఎప్పటికీ ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం ముందు చెప్తున్నాను ఈ మాట నేను. ఎందుకంటే ఇదే భగవంతుడి సాక్షిగా రెండు సార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఈ కావలిలో ఎగరేసిన దాంట్లో మేమందరం కలిసి సమిష్టి కృషితో కష్టపడి ఫలితాన్ని జగన్మోహన్ రెడ్డికి అందజేశాం.
ఏనాడు మన్నెమాల సుకుమార్ రెడ్డి పొలిటికల్ కెరియర్లో ఒకరికి అమ్ముడు పోవడమో వెన్నుపోటు పొడవడమో నమ్మిన వాడి కోసం ప్రాణాల సైతం లెక్క చేయకుండా ప్రయాణం చేస్తామని చెప్పి ఆ విషయం ముఖ్యంగా నాకు సోదర సమానులు మమ్మల్ని ఆదరించి ఈ స్థాయికి గౌరవించినటువంటి వ్యక్తి మనందరి వాడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్కి అందరికన్నా కూడా ఎక్కువగా నా మనసు కానీ నా నడవడిక కానీ నా ప్రయాణం బాగా తెలిసిన వ్యక్తి. టైం బాగుండో బాగలేకో మంచికే జరిగింది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే తప్పులు నా వల్ల కూడా చిన్న చిన్న తప్పులు జరిగి ఉండొచ్చు. ఎందుకంటే నేనేమి దేవుణ్ణి నేను ఎప్పుడు చెప్పను, ఎందుకంటే నేను కూడా సాటి మనిషిని. మనిషి అన్న తర్వాత తెలుసో తెలియకో నా వల్ల నేను నాకు ఒక పేరుంది. అయా సుకుమారుడు అరుస్తాడు, ఎందుకు అరుస్తాడయా? తప్పు చేస్తేనో లేదా ఆవేశం వస్తేనో అరిచినా కూడా మరలా కూడా ప్రేమతో హక్కును చేర్చుకునేటటువంటి సహృదయం నాకు భగవంతుడు ఇచ్చాడు. ఎప్పుడు కూడా ఈ అరిసిన దానివల్లే నాకు చాలా మంది దూరం అయ్యారు అని చాలా మంది బాధపడుతున్నారని కూడా నాకు చెప్తున్నారు. ఈ సందర్భంగా వారందరికీ కూడా నా వల్ల ఎక్కడైనా వాళ్ళ మనసు గాయపడి ఉంటే మీడియా ముఖంగా నా వైఎస్ఆర్ ఈనాటి ఇంతమంది అభిమానుల సాక్షిగా కూడా నేను వాళ్ళకి హృదయపూర్వకంగా మనస్పూర్వకంగా కూడా క్షమాపణలు చెప్తున్నాను. ఎందుకంటే మనిషి అన్న తర్వాత ప్రతి ఒక్కరూ కూడా తప్పు చేస్తే దాన్ని సరిదిద్దుకునే అవకాశం తీసుకొని ముందుకు పోవాలా. సంవత్సర కాలంలో సుకుమార్ రెడ్డి అనే వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ మన ప్రతాపన్నను కానీ మన కార్యకర్తలను కానీ ఎక్కడా ఒక మాట నేను ఎక్కడా మాట్లాడకుండా నాకు పార్టీయే ముఖ్యం, పార్టీయే దేవాలయం, పార్టీయే నాకు తల్లి తండ్రి అని చెప్పి నాకు ఈ స్థాయి ఇచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితోనే నా ప్రయాణం అని చెప్పి కూడా తెలియజేస్తూ నాకు ఈనాడు మరలా ఇది ఒక పునర్జన్మ. ఎందుకంటే రాజకీయాల్లో పడుతుంటాం, లేస్తుంటాం, అధికారంలో పనిచేశాం, అధికారం లేకుండా పనిచేశాం, ప్రతిపక్షంలో యుద్ధం చేశాం, ప్రతిపక్షాల్లో కేసులు పెట్టించుకున్నాం, పోరాటాలే చేశాం. అధికారం వచ్చిన తర్వాత ఈనాటికి ఎక్కడా మీడియా సమావేశాలు పెట్టి ఒకరిని నిందించడమో ఒకరిని నిష్కర్మషంగా ఒళ్ళు దిగజారి నైతిక విలువలు మైమరిచి ఎప్పుడు కూడా విమర్శించాల సుకుమార్ రెడ్డి. గతంలో ప్రెస్ మీట్లలో కూడా నన్ను వ్యక్తిగతంగా దూషణ చేసి నన్ను అనరాని మాటలు అని పార్టీని విమర్శించిన నాడు కూడా నేను సబ్జెక్టు మీద మాట్లాడాను తప్పితే ఎవరి మీద వ్యక్తిగతంగా ఒక్క విమర్శ కూడా చేయలేదు. ఎందుకంటే రాజకీయాల్లో ఉన్నంత వరకు మనం ఏం చేయబోతున్నాం, మనం ఎలా ప్రయాణం చేయబోతున్నాం, మన స్టాండ్ ఏంది అనే దాని మీదే నాయకుడు అన్నవాడు ముందుకు వెళ్ళాలి తప్పితే నిద్ర లేచిన దగ్గర నుంచి ఈనాడు అసలు రాజకీయాలే ఒకనొక టైంలో అయితే నేను చెప్తున్నాను, ప్రసన్న వెంకటేశ్వర స్వామి సాక్షిగా స్వచ్ఛ బలికేసి మా కుటుంబ సభ్యులందరినీ సమావేశపరిచి ఈనాడు వేలాది మంది అభిమానులు సుకుమారుడి కోసం పాదయాత్ర చేసేదానికి వస్తే కూడా నేను ఆపి వద్దు, మీరు దేవుడి కాడికి రండి, అందరం కలిసి మళ్ళీ అడుగు కుటుంబంలో కలిసి ముందుకు పోతామని చెప్పడం కూడా జరిగింది. కానీ ఈనాడు ఇంతమంది వేలాది మంది అభిమానులు సుకుమారుడికి ఉన్నారంటే నాకెక్కడ అధికారం లేదు, నాకెక్కడ ఏ పదవులు లేవు, నాకేమి ఏ హోదాలు లేవు. చాలామంది చెప్తుంటారు, అయ్యా డబ్బుతోనే రాజకీయం, డబ్బుతోనే నడుస్తుందని. నేను డబ్బుకి వ్యతిరేకిని. ఎందుకంటే డబ్బు అనేది కష్టకాలంలో ఉన్న పేదవాడిని ఆదుకునే దానికి ఉపయోగపడుతుందేమో కానీ ధనిక వర్గాలకో లేదా సంపన్న వర్గాలకో డబ్బుతో అవసరం లేదు. కానీ నేనేం కోరుకుంటానంటే ఒక మనిషితో జర్నీ చేస్తే ఆ మనిషి బతికినంతకాలం తప్పు చేసినా ఒప్పు చేసినా కూర్చోబెట్టుకొని మాట్లాడి సరిదిద్దుకొని మరలా మన కుటుంబంలో చేర్చుకొని ముందుకు పోవాలన్నదే నా సదుద్దేశం. ఈనాడు అదేవిధంగా అడుగులు పడుతున్నాయి. ఇంతమంది వేలాది మంది అభిమానులు సుకుమార్ రెడ్డి కావాలి, సుకుమార్ రెడ్డి సారథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళా జెండా ఎగురేస్తాం అని అందరూ కోరి వీరందరి ఆశీస్సులు, ఆ భగవంతుడి ఆశీస్సులు, గౌరవ శాసనసభ్యుల గారి ఆశీస్సులు, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు, పెద్దలు విజయసాయిరెడ్డి గారి ఆశీస్సులు, పెద్దలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ఆశీస్సులు, ఇలా సజ్జల రామకృష్ణనాయుడు గారు, వైవి సుబ్బారెడ్డి గారు, ఇలాగే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఇలా పార్టీలో మా కోసం మేము అడిగిన వెంటనే కూడా మాకు సలహాలు ఇచ్చి ఈరోజు మరలా సుకుమారెడ్డిని వైఎస్ఆర్ కుటుంబంలో చేర్పించేదానికి వేలాది మంది అభిమానుల నిరీక్షణ, వాళ్ళ ఆశీర్వాదమే ఈరోజు నేను మళ్ళా కూడా ముందుకొచ్చి నేను మీతో కలిసి పనిచేసేదానికి అవకాశం వచ్చిందని కూడా ఈ మీడియా సందర్భంగా ఇంతమంది వేలాది మంది అభిమానులకి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే రాజకీయాల్లో ఉండొచ్చు, రాజకీయాల్లో లేకపోవచ్చు, కానీ ఉన్నన్ని నాళ్ళు ఎలా బతికామా, మనం ఎలా ప్రయాణం చేశామని చెప్పి పెద్దల దగ్గర నుంచి నేర్చుకొని అడుగులు ముందుకు వేస్తామే తప్పితే మేమేదో వీరులమో సూర్యులమో లేదా అరిచేతిలో వైకుంఠం చూపిస్తామని చెప్పి కూడా ఎక్కడా మేము చెప్పం. ఎందుకంటే సమిష్టి కృషి, ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా మేము చీమలు లాంటి వాళ్ళమే. చలిచీమలన్నీ ఏకమైతే పటిష్టంగా తయారయ్యి అందరు సమిష్టి కృషితో ఏదైనా సాధించగలమని చెప్పేటువంటి నేను చెప్పగలనే తప్పితే నేను ఒక్కడనేనో లేదా ఇంకొక ఒక్కరో ఏది సాధించలేం. ఈ ప్రపంచంలో సమష్టి కృషే విజయానికి నాంది. ఎందుకంటే మనందరం కూడా రేపు రాబోయే రోజుల్లో రాజకీయాలు చూస్తుంటేనే చాలా అసహ్యం వేస్తుంది. ఎందుకంటే మాట్లాడే భాష, మాట్లాడేటువంటి విలువలు దగ్గుమాటి కృష్ణారెడ్డి గారు ముఖ్యంగా మీ అందరికీ చెప్పాలి, నాకు బంధువే, నేనేం బంధువు కాదని ఎక్కడా చెప్పను ఈ విషయంలో. కానీ ఏనాడు నాకు ఆయనకి వ్యాపార పరంగా సంబంధాలు మాత్రం ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. ఈ ప్రసన్న వెంకటేశ్వర సాక్షిగా చెప్తున్నాను ఈ మాట. నాకు ఆర్థిక లావాదేవీలు నాకు ఆయన ఇవ్వాల్సిన మాట వాస్తవం. అంతేగాని పార్టీని మారి లేదా కావ్య కృష్ణారెడ్డితో కొలీడైపోయాడు కాకుండా సుకుమారెడ్డి నిజంగా పోతాడా, తప్పు చేస్తాడా, సుకుమారెడ్డి బ్లడ్లో అటువంటి ఉందా అని తెలుసుకోండి. మీడియా మిత్రులు కూడా నేను కోరేది ఒకటే, నేను ఈరోజు చెప్తున్నా, ఇంకో రోజు చెప్తున్నా, నేను వ్యాపార పరంగా పొలం అమ్మిన మాట వాస్తవం. నాకు అంతకు మించి లా కావ్య కృష్ణారెడ్డి గారితో నాకు ఎటువంటి లావాదేవీలు లేవు. కావ్య కృష్ణారెడ్డి ఒక పార్టీలో ఈనాడు ఎమ్మెల్యేగా పోటీ చేసే వ్యక్తి. ఆయన నైజం, ఆయన వ్యక్తిగతం, ఆయన అభిప్రాయాలు, ఆయన పార్టీ, ఆయన స్టాండ్ అయింది. మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మా స్టాండ్ మాది, మా నైతిక విలువలు మావి, ఎవరి వ్యక్తిగత అభిప్రాయాలు వారియే. కానీ మా కృష్ణారెడ్డి మాట్లాడుతున్నాడు, ఎందుకంటే శాసనసభ్యుల గారికి నైతికంగా ఓడిపోయో, ఒక పక్క కృష్ణుడిలాగా, ఒక పక్క దుర్యోధనుడు, ఒక పక్క అర్జునుడు, అంతటి గొప్ప వ్యక్తిని కాదు నేను. మరలా చెప్తున్నాను అందరికీ, దయచేసి ఎవరి పార్టీ విధానాలు వారు మాట్లాడుకోండి. వ్యక్తిగతంగా దిగజారి మాట్లాడుకోవడం చాలా హేయమైన చర్యగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే రాజకీయాల్లో ఒకరు ఓడుతారు, ఒకరు గెలుస్తారు. స్నేహపూరితమైనటువంటి వాతావరణంలో ఎలక్షన్లు జరిగి, ఎలక్షన్స్ అయిన తర్వాత ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా, ఎవరు ఎమ్మెల్యేగా గెలిచినా ప్రతిపక్ష నాయకులను కలుపుకొని ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపుకి తీసుకొని సీనియర్లు సలహాలు తీసుకొని నడిపించే విధంగా రాజకీయాలు రావాలని నా వ్యక్తిగత అభిప్రాయం. చాలామంది మేధావుల మనసుల్లో కూడా ఈ మాట ఉంది. ఎందుకంటే రాజకీయాలు రాను రాను నైతిక విలువలు దిగజారి ఉన్నత స్థాయి నుంచి ఆదాపాతాళానికి పోతున్నాయి. రాజకీయాలు మాట్లాడేటప్పుడు మనం ఏంటి, ఎక్కడి నుంచి వచ్చాం, మన స్థాయి ఏంటి, అది ఎరగకుండా పెద్ద చిన్న లేకుండా రాష్ట్ర ముఖ్యమంత్రులను పట్టుకొని సైకో అనడం, రాష్ట్ర ప్రతిపక్ష నాయకులను పట్టుకొని ఇష్టప్రకారం మాట్లాడడం కూడా నా వ్యక్తిగత అభిప్రాయం అయితే మాత్రం సమంజసం కాదు. మంచి సహృదయమైనటువంటి వాతావరణంలో మీడియా మిత్రులు సాక్షిగా మంచి డిబేట్ కార్యక్రమం పెట్టుకొని మేము ఈ డెవలప్మెంట్ చేస్తాం, మేము ఈ డెవలప్మెంట్ చేస్తాం పోటీపడి ప్రజలకి మెప్పు పొంది ప్రజల నిర్ణయంతో గెలుపు సాధించి ప్రజా సంక్షేమమే ధ్యేయంగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పరిపాలన చూసే రాబోయే రోజుల్లో ప్రపంచం అన్నీ కూడా, రాష్ట్రాలన్నీ కూడా ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తున్నాయి. ఎందుకంటే ఒకే ఒక అంశం చెప్తాను ఈ విషయంలో.
Jaganmohan Reddy ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాల్లో ముఖ్యంగా పేదవాడు అట్టడుగు స్థాయి నుంచి ఆర్థికంగా నిలబడి ఆర్థిక దిశగా ఒడుగు ఒడిఒడిగా ఆంధ్ర రాష్ట్రం ఎదుగుదలకు ప్రయాణం చేస్తుంది. ఈ ప్రయాణంలో ముఖ్యంగా మన ప్రపంచంలోనే కావలసిన ముఖ్యమైన మూడు అంశాలు మానవుడికి నీరు, గాలి ఎంత అవసరమో అదేవిధంగా స్వచ్ఛమైన ఆహారం. అలాగే ఈనాడు జగన్మోహన్ రెడ్డి భావితరాలకు అందించే దానికోసంగా వైద్యం, చదువు, ఆర్థిక వెసులుబాటు, ఈ మూడు మార్గాలు ఎంచుకొని పేదవాడి ఈ రోజు ఎంతోమందిని చూస్తున్నాం, కార్పొరేట్ కళాశాలల్ని ఏర్పాటు చేసి ప్రైవేట్ స్కూళ్ళని పూర్తిగా నిర్వీర్యం చేసేసి గవర్నమెంట్ స్కూల్స్ మొత్తం కూడా పనికిరాని స్కూల్స్గా చేసేసి పాడుబడిన బిల్డింగ్లు చేసేసి పేదవాడి బిడ్డ చదువుకొని ముందుకు పోయేదానికి లేకుండా చేసిన తరుణంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు పాదయాత్ర చేసి సుదీర్ఘ పాదయాత్రలో అన్ని అంశాలు క్షుల్లకంగా పరిశీలించి మేధావుల సలహాలు తీసుకొని నాడు నేడు కార్యక్రమం ద్వారా లక్షలాది స్కూల్స్ని ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్ ధీటుగా ఏర్పాటు చేసి ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టి మన బిడ్డల భావితరాలకి ఇవాళ చూస్తున్నాం. దక్షిణాది రాష్ట్రాల్లో మనం మన బిడ్డలు ఏ పక్క ఉద్యోగాలకు పోయినా కూడా స్కిల్ డెవలప్మెంట్లో ఇంగ్లీష్ రాక ఎంత ఇబ్బంది పడి ఉద్యోగాల్లో వెనుకబాటులో ఉంటే ఈనాడు రాబోయేటటువంటి తరాలని ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడి ప్రావీణ్యత సాధించి ప్రపంచంలో నలుమూలలకి ఎక్కడికి పోయినా ఆంధ్ర రాష్ట్రం బిడ్డలు ఫస్ట్ ప్లేస్లో ఉండాలని చెప్పి చేసినటువంటి విషయం ఈ ప్రతిపక్ష నాయకులకు కానీ మాట్లాడేటువంటి అర్హత ఉందా అని కూడా నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఒక్క అంశం మాట్లాడాను, నేను ఎక్కువ కూడా మాట్లాడలేదు, ఇది వేదిక కాదు, ఇంకొక వేదికలో మళ్ళీ మాట్లాడతాను. ఎందుకంటే ఇలా చెప్పుకుంటూ పోతే అనేక అంశాలు ఉన్నాయి. ముఖ్యంగా నా ప్రయాణంలో జరగబోయేటటువంటి రాబోయే రోజుల్లో నా ప్రయాణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితోనే నా ప్రయాణం. అధికారం ఉన్నా అధికారం లేకపోయినా, పదవి ఇచ్చినా పదవి ఇవ్వకపోయినా, ఏ పదవి లేకపోయినా వైఎస్ఆర్ కుటుంబంలో ఒక సభ్యుడిగానే నేను కొనసాగుతాను తప్పితే నాకు ఏ పదవులు కానీ ఏటి మీద కూడా నాకు అభిమానం లేదు, నాకు కావాలని చెప్పి ఆశ కూడా లేదు. భగవంతుడు ఇస్తే ప్రతి ఒక్కటి స్వీకరిస్తాం. మాకు తల్లి తండ్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన వ్యక్తి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. వాళ్ళిద్దరు ఆశీస్సులు నాకు పుష్కలంగా ఉన్నాయని నేను అనుకొని ముందుకు పోతున్నా. వాళ్ళ మనసుల్లో సుకుమార్ రెడ్డిని పైకి చేసుకొచ్చి ఒక ఉన్నతమైన పదవి ఇవ్వాలి అంటే మా కుటుంబం ఇస్తే నేను గౌరవంగా స్వీకరిస్తా. ఆనాడు ఈ వేల మంది అభిమానులు సంతోషపడతారు. అంతేగాని పదవుల కోసమో లేదా వేరే పదవుల కోసమో ఎమ్మెల్యే టికెట్ల కోసమో అడ్డదారులు దొక్కి వెన్నుపోటు పొడిచేటటువంటి మనస్తత్వం మన్నెమాల సుకుమార్ రెడ్డిది కాదు. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఈ మాట, ప్రతిపక్ష నాయకులారా లేదా మాలో కొంతమంది, ఎందుకంటే ఈ ప్రపంచంలో మహా దేవుణ్ణి కూడా అయ్యా తప్పు చేసావంటారు. ఎందుకంటే భగవంతుడిని నిందిస్తున్నారు కొందరు. అలాంటిది మనం మనుషులవి. నేను చేసిన ఈ ముప్పై ఐదేళ్ల రాజకీయ సుదీర్ఘ ప్రయాణంలో నాకెవరో ఒక పది మందో ఇరవై మందో శత్రువులు గ్యారంటీగా ఉంటారు. అది మా పార్టీలో ఉండొచ్చు, ప్రతిపక్షంలో ఉండొచ్చు, అన్ని దగ్గరలో ఉంటారు. ఆ ఇరవై మంది వెనక చేరి కుట్రలు బన్నితే నాకు వచ్చిన నష్టం ఏమీ లేదు. నేను దానికి బాధపడను. ముఖ్యంగా ప్రతిపక్ష నాయకులకి మళ్ళీ మళ్ళీ చెప్తాను ఈ సూచన, ఇంట్లో కూర్చొని మీ మొగోడుతనం, మీ నిజాయితీ బరిలో శాసనసభ్యులుగా గెలిచి నిరూపించుకోండి తప్పితే మధ్యలో సుకుమారెడ్డి జోలికొచ్చి నన్ను గెలిగితే మాత్రం నేను ఎవరిని ఉపేక్షించను. నేను నిర్ణయించుకుంది, నాకు ఈ సంవత్సర కాలం పరీక్షా కాలంలో నేను తెలుసుకుంది ఏంటంటే మన పని మనం చేసుకొని పోవడం, ఎంతవరకు మన దగ్గరికి వచ్చిన వాడికి సహాయం చేయడం, శత్రువు వచ్చినా కూడా చేతనైతే సహాయం చేసి నా వల్ల కాదు అంటే కాదమ్మా అని చెప్పి మౌనంగా ఉండి ప్రయాణం చేస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఏ బాధ్యత అయితే అప్పచెప్పారో కందుకూరు నియోజకవర్గ బాధ్యతలు, ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో నేను ఎంతవరకు చేయాలో అంతవరకు ప్రతి ఒక్కరికి నా దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారు త్వరలోనే ముఖ్యమంత్రి గారిని కలిసి అక్కడ మమ్మల్ని ఇద్దరు కూడా మాట్లాడించి తర్వాత మేమందరం కూడా కూర్చొని మాట్లాడుకొని పాత కొత్త మిత్రులందరూ కూడా కలుసుకొని ముందుకు పోవాల్సిన తరుణం ఇది. కొద్దిగా క్లిష్ట సమయం, ఎందుకంటే సంవత్సర కాలం చాలామంది కష్టపడ్డారు, చాలామంది ఇబ్బందులు పడ్డారు, నా వల్ల ఏదో చాలామంది బాధపడ్డారని చెప్తున్నారు. వాళ్ళకు కూడా నాకు చెప్పాను, నేను క్షమాపణ మళ్ళీ చెప్తున్నాను, ఎవరితో నాకు శత్రుత్వం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన కుటుంబం, మన కుటుంబం, మన సమస్యని మనమే కూర్చొని మాట్లాడుకుందాం, మనమే పరిష్కరించుకుందాం. ఎలా ముందుకు పోవాలా, ఎలా ప్రత్యర్థుల్ని మట్టి కరిపించాలా, ఎలా అవతల వారిని ఓడించాలా, విజయ పదంలో మనం ముందుకు పోవాలా, ఈ కావలి నియోజకవర్గాన్ని జగనన్నకి కానుకగా ఎలా ఇవ్వాలనే దాన్ని సుదీర్ఘంగా చర్చించి వ్యూహం అమలు చేసి విజయం ఎలా సాధించాలో మా వైఎస్ఆర్ కుటుంబం సంబంధించిన ప్రతి ఒక్కరి సలహాలు సూచనలు సమిష్టి కృషితోనే మేము గెలుపు సాధిస్తాం తప్పితే ఎవరో నా వల్లే సాధ్యమవుద్ది, నేను ఇంత మెజార్టీ తెస్తానయ్యా, నేను ఇంత మెజార్టీ తెస్తానయ్యా, ఇంత మెజార్టీ చేస్తానని చెబితే రాజకీయాల్లో ఎవ్వరూ శాశ్వతం కాదు. అందరం కలిసి సమిష్టి కృషితో మంచి నిర్ణయం తీసుకొని మనకి వచ్చిన వారిని హక్కును చేర్చుకొని, అంతేకాకుండా ముఖ్యంగా మరొక విషయం మళ్ళీ చెప్తున్నాను నేను అందరికీ నాయకులకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలన్నా, ఏ నాయకుడు ఉన్నత స్థాయికి ఎదగాలన్నా కూడా కార్యకర్తని మర్చిపోయిన నాడు ఆ నాయకుడు ఎదిగే ప్రసక్తే లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చెప్తున్నాను ఈ మాట, ఎందుకంటే అవసరం ఉన్నప్పుడు అమ్మ అని చెప్పి మనం వాడుకొని అవసరం తీరిపోయిన పాట మనం వదిలేస్తే కూడా కాలం పైన భగవంతుడు ధర్మం అనేది ఒకటి ఉంటుంది. ఆ ధర్మాన్ని మనం మరిచిన తర్వాత భగవంతుడు మనకు కూడా వదిలిపెట్టడు. ఎందుకంటే ఇది కలికాలం. నేను చెప్తున్నాను ఈ మాట, వేలాది మంది మన కోసం కష్టపడ్డ మిత్రులు ఎవరిని కూడా పిలుచుకొని దగ్గరికి తీసుకొని, పాత కొత్త, నాకు అందరూ పాతవారే, నాకు అందరూ సుపరిచితులే, నాకు అందరూ వైఎస్ఆర్ కుటుంబమే, నాకు శత్రువులు ఎవ్వరూ లేరు. నేను అందరినీ కలుపుకొని శాసనసభ్యులు గారు గౌరవనీయులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గెలుపు కోసం ఎక్కడ నా అవసరం ఉంటే అక్కడే పనిచేస్తాను. అంతకు మించి నాతో ఎవరికి విభేదాలు వద్దు. ఏదన్నా ఉన్నా మరిచి ఈ రోజు నుంచి ప్రసన్న వెంకటేశ్వర స్వామి సాక్షిగా చెప్తున్నా ఈ మాట, అందరం కలిసి ఒకరోజు సమావేశం ఏర్పాటు చేసుకుని ఆత్మీయ సమావేశం ముందుకు పోతాం. త్వరలోనే ముఖ్యమంత్రి గారిని కలిసి నిర్ణయం తీసుకుని అందరం ముందుకు పోదామని తెలియజేసుకుంటూ, దయచేసి ఒక ఆర్టికల్ రాగానే దాన్ని ట్రోల్ చేయకుండా, అది ఎవరి మీద వచ్చినా, అది నా మీదే కాదు, శాసనసభ్యుల గారి మీద రావచ్చు, లేదా ఇంకోరి మీద రావచ్చు, ఇది నిజమా కాదా అడిగి ట్రోల్ చేయమని కూడా సవినయంగా వేడుకుంటూ, అంతేకాకుండా మరలా చెప్తున్నాను, ఎవరు ఎన్ని కుట్రలు పన్నినా, ఎవరు ఎన్ని ఆర్టికల్స్ పెట్టుకున్నా, నా మీద ఎంత దుష్ప్రచారం చేసినా సుకుమారుడి క్యారెక్టర్ చచ్చిపోదు. మన్నెమాల సుకుమారుడు అనే వ్యక్తి నీతి నిజాయితీ విలువలతో కూడిన రాజకీయమే చేస్తాడు, చేసి చూపిస్తా. నా కంఠంలో ఊపిరినంత వరకు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డితోనే ప్రయాణం చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నా ఈనాడు ఇంత వేలాది మందిని నేను సంపాదించుకున్నందుకు, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకి, ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి నాకు అండగా ఉన్నందుకు భగవంతుడికి మరొక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకొక సమావేశంలో సుదీర్ఘంగా మీకు అన్ని వివరాలు సవివరంగా చెప్పాల్సిన అంశాలు చాలా ఉన్నాయి తెలియజేసుకుంటూ, మీడియా సోదరులకి ముఖ్యంగా మరి ప్రతి ఒక్కరికి కూడా నాకు సహకరించిన వారికి పేరు పేరున శిరస్సు వచ్చి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జై జగన్, జై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.